హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయ ఫ్రై కొంచెం కొత్తగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకున్నానండి. మోటుమాల వంకాయలు అంటారు కదా, తెల్ల వంకాయలు, ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి చిన్న గిన్నె పెట్టి ఒక 50 గ్రాముల వరకు వేరుశనగ పప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ స్టవ్ వెలిగించి అదే గిన్నెలో 2 స్పూన్ల వరకు నువ్వుల్ని తీసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకొని వీటిని కూడా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఒక 5 మినిట్స్లో చల్లారిపోతాయండి. వంకాయలన్నింటినీ నేను ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. కొంచెం ఉప్పును కూడా వేసానండి నీళ్ళల్లో, వంకాయలు చేదు రాకుండా ఉండాలి కదా, అందుకోసం 2 పెద్ద ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్రను ఒక స్పూన్ వరకు తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఉల్లిపాయలని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తున్నాను. వంకాయ ఫ్రై ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకోసారి మీరు వంకాయ ఫ్రై చేయాలి అంటే ఈ విధంగానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా దీనిలోకి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం వంకాయలు త్వరగా మగ్గుతాయండి సాల్ట్ యాడ్ చేస్తే. ఇలా మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఈలోపు మనం ఈ పౌడర్ని రెడీ చేసుకుందాం. ఈ వేరుశనగపప్పు నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక స్పూన్ వరకు శనగపప్పుని, రుచికి తగ్గట్లుగా కొద్దిగా సాల్ట్ని తీసుకొని మొత్తాన్ని బాగా పౌడర్ లాగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అయింది. వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుతూ వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మొత్తం కలుపుతున్నాను.
వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఒక 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన అంత ఆయిల్ కూడా పట్టదు. మామూలుగా మనం డీప్ ఫ్రైకి అంటే చాలా ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో ఇలా ట్రై చేయడం వల్ల ఆయిల్ పట్టదు, టేస్ట్గా కూడా ఉంటుంది. వంకాయలన్నీ మగ్గిపోయాక ఈ పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసి మొత్తం కలిపేసుకుంటున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఇది బాగా చక్కగా వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching friends.